ధన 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 ఇది విరవాల్సి వస్తున్నాం దైవ సంభర్తి డివిజన్ లోపల వచ్చేయండి కావలిగడ్డ మీద ఉద్భమతాడు అడుగనమ్మ లాగన కులాయిచా தான்து தாடுத்துல அந்தமய யாத்திரா தசாச நிர்லட்ச పనులు ప్రారంభించి మీ సంవత్సరం ఆఖరికి మన రోడ్డుని మళ్ళీ మనం పూర్తి చేసుకుంటామని ఇంతమంది సాక్షిగా మీకు థ్యాంక్ యూ హలో బాబు రాం కృష్ణ అమ్మాయి కాబో అమ్మాయి కాబకి నమస్కారం కావలి రూరల్ మండల పండుగ ఈరోజు ఈరోజు మనందరికి కూడా ఒక పండుగ ఒకటి అభివృద్ధి ప్రదాత మన ఆరాధ్య దైవం మన రాష్ట్ర అభివృద్ధి ప్రదాత రాష్ట్ర అభివృద్ధిని నిరంతరం కూడా కాపు కాసుకుంటూ ముందుకు నడుపుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులై మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీన హైదరాబాదు నడిపట్టున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరాలు అడుగు పెడుతున్న రోజు పైన వరుణ దేవుడి ఆశీస్సులతో ఈ రోజు మనందరికి కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రకృతి మనకు కలిగిస్తూ ఇన్ని సంవత్సరాల అల్లగారి పాలెం తుమ్మల పెట్ట మండగ తిన్న అమర్గాలు తిన్న తాళ్లపాలెం ఆ వరుణ దేవుడు రోడ్డంతా కూడా శుభ్రం చేసి మనం నడుస్తుంటే తుమ్ము లేకుండా చేసి ఈ రోజు ఆ దేవుడు ఉంటే పైన దేవుడు ఈరోజు మనకు స్వాగత సహకారాలు కల్పించాడు మీ బాధ మీరు పడ్డ పది సంవత్సరాల నుంచి మీరు పంట బాధలు కావలి శాంతి కాముకులు కావలి ప్రజలు అభిమానం తెచ్చిన వాళ్ళే తప్ప అసూయ లేనటువంటి మనం కావలి గడ్డ సంవత్సరాల నుంచి నష్టం పోతున్నా ఇబ్బందులు పడుతున్నా ఇబ్బందులు చూసారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎమ్మెల్యేలు నిలవేసిన కాదు కాన్స్టివన్సీ కాదు కావాలి అన్ని బాధలు మీరు అనుభవించారు ఎలక్షన్ ముందు మీకు చెప్పా నాకు ఒక అవకాశం ఇవ్వండి నేను ఈ రోడ్డుని మూడు రోజుల్లో బిగించేస్తానని చెప్పాను మూడు నెలలు పట్టింది ఎందుకంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు రాక్షసుడైన ప్రతిపక్ష నేతలు సాగ నంపినప్పుడు అతను చేసిన దుర్మార్గాలన్నిటి కడుక్కోవడానికి నాకు ఇప్పుడు టైం పట్టింది ఇప్పటి వరకు ఆ మహానుభావుడు వల్ల జరిగిన నష్టాలన్నింటినీ పూడ్చుకుంటూ ఈ రోజున మహిళా మనుల చేత ఈ రోజున ఈ రోడ్డు శంకుస్థాపన చేశాం అందుకే ఈ పది సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టం మేము కూడా పడాలి దీని యొక్క కష్టం యొక్క విలువ మాకు కూడా తెలియాలి ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి సంఘీభావంగా మేము కూడా అదే రోడ్డు మీద నలిసి మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మేము కూడా అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున దశాబ్దాల కాలం నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతమయాత్రగా సాగనంపుతూ ఇక నుంచి రాబోయే మంచి రోజులను చెప్పేదానికే ఈ రోజున ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల నాయకులు పట్టణ నాయకులు అందరూ కూడా మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చారు అంటే మనం మనందరం కూడా అన్నదెబ్బల లాగా కలిసి ఉన్నాం మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి ఈ నియోజకవర్గం ఒకే నాయకత్వంలో పనిచేయాలి ఈరోజు ఒక్క పిలుపునిస్తే ఈ రోజు అన్ని మండలాల నుంచి పట్టణ నుంచి వచ్చి ఇది మాకు సంబంధించిన రోడ్డు కాదేనా అని తెలిసినప్పటికీ కూడా మీరు పట్ట బాధలు మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని చలిచేసి ఈ రోజున మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చిన అందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాయి ఒక గ్రామం అభివృద్ధి జరగాలంటే రోడ్లు విస్తరణ జరగాలి ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే నీటి సౌకర్యం కావాలి ఎక్కడ నీటి సౌకర్యం ఉంటుందో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఎక్కడ రవాణా సౌకర్యం ట్రాన్స్పోర్ట్ సౌకర్యం రోడ్డు సౌకర్యాలు ఉంటాయో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈ రోజున మనకి శ్రీరాముడు అయినటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో రకాల అమూర్తి కార్యక్రమాలకు మనం స్వీకారం చుట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా నాడు ఇదే ఇదే గ్రామానికి నారా లోకేష్ బాబు గారు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇక్కడికి విచ్చేశారు ఆ రోజునే ఈ రోడ్డుని శంకు నిధులు మంజూరు చేయడం జరిగింది దురదృష్టం ప్రజలు రాక్షసుడైన జగన్ పట్టం కట్టారు మరో రాక్షసుడైన ప్రతాప్ కుమార్ కావలకు వచ్చాడు అతను రాక్షసుడైతే ఇతను జలగా కావాలని తీర్చి రక్తం తాగాడు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నోచుకోలే నిధులు మంజూరయ్యి కాంట్రాక్టర్లు బెదిరించారు కాంట్రాక్టర్ కావాలంటే డబ్బు కట్టమన్నారు కమిషన్లకు ఇవ్వమన్నారు కాంట్రాక్టర్లు పరిగెత్తారు నేను ఇదే చెప్తున్నా మీ అందరి తరఫున మీ అందరి సేవకుడిగా నాడు చెప్పా నేను కావాలని కాపు కాస్తాను అని కోడి పిల్లల్ని కోడి పెట్ట రెక్కల కింద ఎలా తాచి పెట్టుకుంటే ఇచ్చిన మాట మీద నిలబడి నేను లోకల్ కూడా చెప్పా లోకల్ అని ఉన్నా నిరంతర ప్రజలతోనే ఉన్నా నిరంతర ప్రజల కోసమే పని తెప్పిస్తూ అదే కాంట్రాక్టర్ ని వైసీపీలో ఏ కమిషన్ అయితే అడిగాడో గత ఎమ్మెల్యే అదే కాంట్రాక్టర్ చేత ఈ రోజు మరి వర్క్ చేపిస్తున్నా అప్పుడు ఎందుకు చేపట్ట జరుగుతుంది అదే కాంట్రాక్టర్ పిలిచా మీరు చేస్తారా లేదా మా కావల్లో మీకు ఏం కావాలి గ్రాములు కావాలా ఎత్తుకోండి మీ ఇంటికో మా ఇంటికో కాదు మా ప్రాంత ప్రజల రోడ్డు కోసం చెరువుల్లో ఉండే గ్రాములు ఎత్తుకోవడానికి నేను నిలబడతా మీరు రోడ్డు వేయండి అని చెప్పా అదే విధంగా ఏదైనా ఇబ్బందులు అయితే నేను అండగా ఉంటా మీ కమిషన్ లో ముందుకు వచ్చాడు నిజంగా వారిని కూడా నేను అడిగింది తుమ్మలపేట రోడ్డు ఇదే రోడ్డు పోలతో పాటు దగ్గర నుంచి గుచ్చికి అదే విధంగా నెల్లూరు దగ్గర ఉన్న రాజుపాలెం దగ్గర నుంచి గిరివళ్ళు ఊరైన ఇసుకపల్లికి కూడా ఇదే విధంగా రోడ్డు ఉంది నేను అడిగితే మీరు ఇంత భరోసా ఇచ్చారు గాంధీ అల్లూరులో ఉన్నటువంటి రాజపాలెం ఇసుకపల్లి రోడ్డు కూడా ఇదే విధంగా మళ్ళీ అక్కడ కూడా ప్రారంభించబోతున్నాం అన్ని కూడా జనవరి ఫస్ట్ కి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనందరికి కూడా ఒక పవిత్రమైన సంవత్సరం కారణం ఒక రాక్షస సంహారం జరిగింది ఒక రాక్షస ప్రభుత్వం పోయి రాముడు లాంటి వ్యక్తి పట్టాభిషేకుడై ఈ రోజు వర్షాలు పుష్కలంగా కురుస్తున్నాయి అదుల నిండా నీళ్లు వస్తున్నాయి నిండుతున్నాయి మన రోడ్లు కూడా అభివృద్ధి చెందుతున్నాయి అందుకనే రెండు వేల ఇరవై నాలుగు పూర్తి అయ్యే లోపలే తుమ్ముల రోడ్డు కూడా పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో కాంట్రాక్టర్ అన్ని ధైర్యాలు ఇచ్చా అవసరమైతే డబ్బు కావాలంటే నేనిస్తా పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ నూతన సంవత్సరం రోజున కొత్త పొట్టలు కట్టుకొని మనం అందరం కొంత డౌలికల మధ్య నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎట్లా చెప్పుకుంటున్నామో అదే రోజున అదే రోజున తుమ్మల పిండ రోడ్డు మీద డిసెంబర్ ముప్పై ఒకటి కేక్ కట్ చేసి ఆనాడు కూడా వస్తారు ఆయన ఇద్దరు కూడా కలిసి కేక్ కట్ చేసి ఈ వాసులందరికీ కూడా ఈ రోడ్డు అందిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా ఆలోచన ఉంటే అీక్ష ఉంటే ప్రజల ఆశీస్సులుంటే మీ దీవెనలుంటే పైన నాయకుడు యొక్క ప్రోత్సాహం ఉంటే కాక ఏమవుతుంది ఇంతమంది మీరు మా వెనకుండగా మీరు ఇచ్చే ప్రోత్సాహం మా వెనకుండగా ఎందుకు తప్పి నడిపేటువంటి రాష్ట్రంలో నాయకత్వం ఉండగా ప్రతి ఒక్క పని జరిగి తీరుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా నిన్నటి రోజున నిన్నటి రోజున చుమ్ముందరినీ ఫిషింగ్ ఆపర్ని ప్రధాని చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసుకున్న ప్రారంభించాం అతి తొందరలో చంద్రబాబు నాయుడు గారు వస్తారు దాదాపు ఇక్కడ మత్స్య కార్యక్రమాలకు సంబంధించినటువంటి కూడా దాదాపు యాభై కోట్లు ఇచ్చే కార్యక్రమానికి కూడా స్వీకారం చుట్టాం ఈ బోర్డు వల్ల ఈ ఆర్పుల వల్ల మన ప్రాంత వాసులందరూ కూడా అభివృద్ధి చెంది తీరుతారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మీరు మీకు ఆ రోజు చెప్పా నేను సేవకుడుగా ఉంటాను నాకు ఒక అవకాశం ఏమని అందుకనే రూరల్ మండ చరిత్రలో ఎప్పుడు రానంత మెజార్టీ నాకు ఉన్నంత కాలం ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూనే ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ గారు చెప్పారు కాలజ్ఞానంలో కావలి కనక పట్టణం నిన్నటి వరకు కరప్షన్ పట్టంగా మార్చాడు లంచాల పట్టంగా మార్చాడు నేను కనుక పట్టంగా మార్చుతానని కూడా ఈ అదృష్టం ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావట ఇప్పటి వరకు పరిపాలించిన పాలకులు ఎంత అభివృద్ధి చేశారో నాకు తెలియదు కానీ ఈ కావల కోసం నిరంతరంగా పనిచేసిన వ్యక్తి తప్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎయిర్పోర్ట్ రాబోతుంది ఇచ్చాడు ఇటువైపున రామయ్యపట్టం ఇస్తే ఈ రోజున ఈ ప్రాంతంలో దాదాపు ఐదు వేల ఏడు ఎకరాలతో మన కావలి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ ఏరియా రాబోతుంది అది జరిగితే కావలి నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు కూడా వస్తాయనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియబోతున్నారు అన్ని దేవుడు ఆశీస్సులు మనకున్నాయి చంద్రబాబు గారి దీవులు మనకున్నాయి ఢిల్లీలో ఉన్న మోడీ గారు అభిమానాలు మనకున్నాయి మన పక్కనే ఉన్న యువ నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహం ఇన్ని తోడైతే కావాలి అభివృద్ధి చెందకుండా ఎలా ఉంటుంది అని మనం అనుకోవాలి అందుకనే తెలుగుదేశం జనసేన బిజెపి నాయకులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో ఈ రోజు మీరు ఇచ్చిన ప్రోత్సాహం లాగానే నిరంతరం కూడా మా వెనక నడవండి తప్పకుండా ప్రతి ఒక్కరిని కలుపుకునే పోయే దాంట్లో నేను కూడా ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో నాతో పాటు నడిచి పాల్గొన్నందుకు పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆవుల రామకృష్ణ మండల పార్టీ అధ్యక్షులు అయిన తర్వాత మొట్టమొదటి తొమ్మిది వేల ఓట్లతో ఈ మండలంలో మెజార్టీ వచ్చింది అదేవిధంగా జనరల్ రావు గారు వాళ్ళిద్దరు కూడా పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ మండలంలో మంచి మెజార్టీ తీసుకొచ్చినందుకు వారిద్దరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారిద్దరి కృషికి ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు సీనియర్ నాయకులు నాయుడు రామ్ ప్రసాద్ గారు కావచ్చు రంగారావు గారు కావచ్చు ఇట్లా చాలా మంది ఉన్నారు అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆశీస్సులు ఎప్పుడు కావ్యకృష్ణకి ఉండాలని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు స్కూల్ బస్సులు లేకండి మిమ్మల్ందరినీ భారతీయ దగ్గర వదిలిపెడతాను